ఏయ్.
దగ్గరికి
ఏం కాదు, క్లియర్ వస్తుంది.
ఈరోజు అఖిల భారత రైతు కూలీ సంఘం ఏఐకేఎంఎస్ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వము మొన్నటిదాకా ఉన్నటువంటి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ గ్రామీణ పథకాన్ని దాన్ని రద్దు చేయాలనే కుట్రలో భాగంగా ఈరోజు రామ్జీ పేరిట కొత్త చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం భావిస్తూ ఉన్నది. అఖిల భారత రైతు కూలీ సంఘం తరఫున డిమాండ్ చేయడం ఏమిటంటే, మహాత్మా గాంధీ ఉపాధి హామీ పనినే కొనసాగించాలని, ఉపాధి హామీ పనిని వంద రోజులకు బదులు రెండు వందల రోజులు కేటాయించాలని చెప్పేసి, అలాగే రెండు వందల రోజులతో పాటు రోజుకు కూలీ ఆరు వందల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
చేయాలి సార్, చేయాలి చేయాలి, ఇంకేం వస్తలేదు.
లేని ఎడల ఈ కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచడానికి ప్రజలను మమేకం చేసి రాబోయే రోజుల్లో బలమైన ఉద్యమాల్ని నిర్మిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
చేయాలా. ఆరు వందలు కాదు, ఏడు వందలు చేసినా తప్పని ఏదని.